Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే ఫుల్ ఎపిసోడ్ చూసేసేయండి. ఇక ఆనంది ఎక్కడా కనిపించకపోవడంతో అందరూ వెతుకుతూ ఉంటారు. ఆనంది ఆనంది అని తలా వైపు వెళ్తూ ఇక వెతుకుతూ ఉంటారు. ఇక అక్కడ ఎక్కడా వెతికినా ఆనంది కనిపించకపోవడంతో వెంటనే ఇక సీను అయితే, మామయ్య ఇక ఖచ్చితంగా మన అమ్మాడి ఎక్కడుంటుందంటే ఆ మూడు కళ్ళ శివుడు ఎక్కడుంటాడో అక్కడే ఉంటుంది అని ఇక చెప్పగానే ఇక సీను సింహాద్రి ఇక మామ ఎక్కడుంటుందా గుడి అని ఇక సీను సింహాద్రిని అడుగుతాడు. వెంటనే సింహాద్రి, ఒరేయ్ ఈ పక్కనే ఉందిరా, పక్క వీధిలో ఉంటుంది, వెళ్దాం పదా అని ఇక సింహాద్రి ఇక సీను అయితే ఇద్దరూ కలిసి గుడికైతే వెళ్తారు. వెళ్ళేసరికి ఆనంది, శివయ్య నా భర్తకి కోలుకోవాలి, నా భర్త చాలా సంతోషంగా ఎప్పటి మాదిరిగా కావాలి, తను కళ్ళు తెరవాలి, నిన్ను నమ్ముకుంటున్నాను శివయ్య, నాకు ఏమిచ్చావు, చిన్నప్పటి నుంచి నాకు కన్నీరే మిగులుస్తున్నావు, ఇప్పుడు కూడా నాకు బాధనే మిగులుస్తున్నావు, ఇప్పుడు ఇక ఆదిత్య గారు కోలుకోవాలి శివయ్య, ఆదిత్య గారు కళ్ళు తెరవాలి, ఆదిత్య గారు కళ్ళు తెరిచేంత వరకు నేను ఇలానే ఉంటాను, నువ్వు మూడు కళ్ళ శివయ్యవి, నువ్వు ఖచ్చితంగా ఏది కోరుకుంటే అది జరుగుతుంది, కాబట్టి ఖచ్చితంగా నువ్వు చేయాలి శివయ్య, నేను అప్పటి వరకు ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళను శివయ్య అని ఇక తల బాదుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సింహాద్రి వచ్చి, అమ్మ ఆనంది ఏంటమ్మా ఏం చేస్తున్నావు కుట్టి అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సింహాద్రి అయితే, లేదు నాయన నేను రాలేను నాయన, ఇక నుంచి నేను రాను నాయన, ఇక నా ఆదిత్య గారు కోలుకున్నంత వరకు నేను ఇక్కడి నుంచి ఎక్కడికి రాలేను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే సింహాద్రి, ఏంటమ్మా నీకు ఆదిత్య గారు ఎంతనో మాకు నువ్వు కూడా అంతే, కాబట్టి నీ మేలు కూడా మేము కోరుకోవాలి, నువ్వు కూడా యాక్సిడెంట్ అయ్యే ఉన్నావు, నీకు గాయాలు అయ్యి ఉన్నాయి, నువ్వు కూడా రెస్ట్ తీసుకోవాలమ్మా, కాబట్టి పదమ్మా వెళ్దాం పదమ్మా, ఆదిత్య గారికి ఏమీ కాదమ్మా, అల్లుడు గారు మెలకు వస్తుంది అని ఇక అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే ఇక లేనాయన నేను రాలేను, ఆదిత్య గారు కళ్ళు తెరిచాడు అని తెలిస్తే తప్ప నేను ఇక్కడి నుంచి రాలేను నాయన, ఇక నా మూడు కళ్ళ శివయ్య ఖచ్చితంగా ఆదిత్య గారిని కళ్ళు తెరిచేలా చేస్తారు అని ఇక అలాగే ఇక శివయ్య దగ్గరే ఉంటుంది. అప్పుడే ఇక సీను, ఇక మామ నువ్వు ఇక్కడే ఉండు, ఈ విషయం ఇక మన అమ్మాడి ఇక్కడ ఉందని ఇక అక్కడ వాళ్ళకి చెప్పొద్దాను, లేకపోతే అత్త బాధపడుతుంది అని ఇక అనగానే సరేరా వెళ్ళు అని ఇక సీనునైతే ఇక హాస్పిటల్కి పంపిస్తాడు సింహాద్రి. వెంటనే హాస్పిటల్కి వెళ్ళిన ఇక సీను సీనుని వెంటనే అందరూ సీను ఆనంది కనిపించిందా అని సునంద అటు జ్యోతి ఇటు సింహాద్రి అందరూ అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక సీను అయితే ఆనంది మా అమ్మాడి గుడిలో ఉంది, మూడు కళ్ళ శివయ్య దగ్గర తన భర్త కోరుకోవాలని కోలుకొని తిరిగి ఇక కళ్ళు తెరవాలని ఇక తను కోరుకుంటూ ఆ శివయ్య దగ్గర నుంచి ఎక్కడికి రానంటుంది, అసలు ఎంత పిలిచినా రావట్లేదు అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. వెంటనే ఎలా అక్కడ ఉంటే తనకి ఏమైనైతే అని ఇక అందరూ వెంటనే మనం వెళ్ళి తీసుకొద్దాం పదా అని అందరూ కదులుతూ ఉంటారు. అప్పుడే ఇక సీను లేదమ్మా ఇక మా అమ్మడి ఎక్కడికి రాదు, ఆదిత్య బాబు గారు కోలుకున్నారు, తన కళ్ళు తెరిచారు అనేంత వరకు ఎక్కడికి రాదు, మాకు తెలుసు అమ్మాడి గురించి అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే సీతన్ ఇక నేను వస్తాను పదా అక్క, నేను తీసుకొస్తాను అక్కని అని ఇక సీతన్ అయితే అంటాడు. వెంటనే ఇక సీతన్ పద సీను నేను వస్తాను అని ఇక సీనుని తీసుకొని సీతన్ అయితే మళ్ళీ గుడికైతే వస్తారు. అప్పుడే అక్క వెళ్దాం పదక్క, బావ కోలుకుంటారక్క, ఖచ్చితంగా బావ కళ్ళు తెరుస్తారు, నువ్వేమీ టెన్షన్ పడకక్క, బావ ఖచ్చితంగా కళ్ళు తెరుస్తాడక్క, పద వెళ్దాం మనం ఇంటికి వెళ్దాం పదక్క, నువ్వు కూడా అనారోగ్యంతోనే ఉన్నావు, నీకు గాయాలయ్యాయక్క, పదక్క మనం వెళ్దాం అని ఇక సీతన్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక లేదు తమ్ముడు నేను రాలేను, మీ బావ కళ్ళు తెరిచేంత వరకు నేను ఇక్కడి నుంచి అడుగు కూడా బయటికి పెట్టను, నా శివయ్యతోనే ఉంటాను, నా శివయ్య నన్ను ఏడిపించడు, నా శివయ్య నన్ను ఒక కంట కనిపెడతాడు, నేను ఇక్కడికి రాలేను అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేక పాక వెళ్దాం అని అంటూ ఉంటాడు సీతనైతే. అప్పుడే ఆనంది తమ్ముడు మీ బావ కళ్ళు తెరిచారని నా మీద ఒట్టేసి చెప్పు అని కనగానే ఇక సీతన్ ఏమీ మాట్లాడకుండా అలానే ఉండిపోతాడు. ఇక వెంటనే ఇక సీతన్ అక్క వెళ్దాం పదా అని ఎంత పిలిచినా ఆనంది రాననడంతో ఇక సీతనైతే అలాగే ఉంటూ ఉంటాడు. అప్పుడే ఇక సీను సీతన్ నువ్వు వెళ్ళు సీతన్ బాబు, నువ్వు ఇక్కడనే ఉంటే ఇక అక్కడ ఇక అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు, నువ్వు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళు సీతన్ బాబు అని ఇక సీను అంటూ ఉంటాడు. అప్పుడే సింహాద్రి కూడా అవును బాబు అని అనగానే లే అంకుల్ నేను వెళ్ళలేను, అక్కను వదిలేసి నేను వెళ్ళను, నేను అక్కతోనే ఉంటాను అని ఇక సీతన్ అంటూ ఉంటాడు. లేదు వెళ్ళాలి అని ఇక ఏదో ఒకటి చెప్పి ఇక సీను సింహాద్రి అయితే సీతన్ని తిరిగి హాస్పిటల్కి అయితే పంపిస్తారు. ఇక ఆనంది మాత్రం ఆదిత్య కోలుకోవాలని శివునికి ప్రార్థన చేస్తూ శివనామమే జపిస్తూ ఇక చాలా బాధపడుతూ శివుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఆదిత్య గారు కోలుకొని ఈ కళ్ళు తెరవాలని ఇక ఎంత ప్రార్థన చేస్తూనే ఉంటుంది. ఇక ఆనంది అయితే అక్కడ ఇక ఆదిత్యకైతే కొద్దిగా మెలకు వస్తుంది. వెంటనే డాక్టర్లు ఇక ఆదిత్యని చెకప్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య కళ్ళు తెరవగానే వెంటనే డాక్టర్ చాలా సంతోషంతో బయటికి వస్తాడు. వెంటనే ఇక సునంద జ్యోతి ఇక పద్మమ్మ అక్కడున్న వాళ్ళంతా ఆదిత్య గారు కళ్ళు తెరిచారా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక చాలా ఇక సంతోషకరమైన విషయం ఏంటంటే ఆదిత్య గారు కళ్ళు తెరిచారు అని డాక్టర్ చెప్పగానే చాలా సంతోషపడతారు అక్కడున్న వాళ్ళు. డాక్టర్ గారు వెళ్ళి చూడొచ్చా అని అడుగుతూ ఉంటారు. వెళ్ళొచ్చమ్మా, వెళ్ళి చూడొచ్చు అని అనగానే వెంటనే ముందుగా మనం ఆనందికి తెలిసేలా చేయాలి. అక్కడున్న నా పెనిమిటికి ఫోన్ చేయ్యా, ఇక నా పెనిమిటి మా ఆనందికి చెప్తాడు, ఇక ఆదిత్య గారు కళ్ళు తెరిచారని ఇక్కడికి వస్తుంది అని ఇక పద్మమ్మ చెప్పగానే ఇక శశికాంత్ అయితే వెంటనే సింహాద్రికి ఫోన్ చేస్తాడు. ఇక సింహాద్రి ఇక సంతోషంతో ఆనందికి ఆ విషయం చెప్పగానే ఆనంది, సింహాద్రి, సీను అయితే పరిగెత్తుకుంటూ వస్తారు హాస్పిటల్కి. ఇక చాలా సంతోషంతో ఇక లోపలికి వెళ్ళి ఆదిత్యతో ఆదిత్య గారు అని చాలా సంతోషంతో బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఏంటి ఆనంది కళ్ళలో నీరు, నాకేమీ కాలేదు ఆనంది అని, నువ్వు బాధపడక ఆనంది, నేను కళ్ళు తెరిచాను కదా అని ఇక ఆదిత్య అయితే ఆనందిని ఓదార్చుతూ ఉంటాడు. అప్పుడే సునంద, ఏంట్రా ఈ ఆనంది ఈరోజు పూజల వల్లే నువ్వు ఈరోజు కళ్ళు తెరిచావురా ఆనంది, నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఇక తనకు కూడా గాయాలయ్యాయి, కానీ తను మాత్రం ఆ గాయాలను లెక్క చేయకుండా డాక్టర్ గారు తనని రెస్ట్ తీసుకోమని ఎక్కువ మాట్లాడించొద్దని చెప్పారు. కానీ ఆనంది మాత్రం నువ్వు కోలుకోవాలని ఇక్కడనే ఇక శివయ్య గుడి ఉంటే అక్కడికి వెళ్ళి నీ కోసం చాలా బాధపడుతూ నిన్ను నువ్వు బ్రతికివ్వాలని ఆ శివయ్యని కోరుకుంది. ఇక ఆనంది వల్ల ఈరోజు నువ్వు మాకు దక్కావురా అని ఇక సునంద అయితే చాలా బాధపడుతూ ఆదిత్యకి చెప్తుంది. వెంటనే ఇక ఆదిత్య ఆనందిని కౌగిలించుకుని ఇక ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక ఆదిత్యని డిశ్చార్జ్ చేసుకుని ఇంటికైతే వెళ్తారు. ఇక ఆనంది మాత్రం చాలా సంతోషంతో ఉదయాన్నే రాఖీ కదా ఇక పాయసం వండుతూ ఉంటుంది. చాలా సంతోషంతో ఉంటుంది ఇక ఆనంది అయితే. ఇక ఆదిత్య కోలుకోవడం, ఇటు రాఖీ సీతను రావడం చాలా సంతోషపడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఉదయాన్నే పూజ జరిపించి ఇక వెంటనే ఆనంది అయితే ఇక పాయసం వండుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి జీవన వస్తుంది. ఏంటి ఆనంది, వంట అయిపోయిందా, పాయసం రెడీ అయిందా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది అయితే జీవన ఇక కొద్దిసేపట్లో ఇక దేవుని దగ్గర పెట్టేసి వెళ్దాం అని ఇక ఆనంది అనగానే వెంటనే జీవన ఎక్కడికి నువ్వు అని అంటూ ఉంటుంది ఆనందినైతే. అప్పుడే ఎక్కడికేంటి, ఈరోజు రాఖీ పండగ అంటే నా తమ్ముడు సీతనికి నేను రాఖీ కట్టే సమయం, ఇక జ్యోతమ్మ నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పింది అని ఇక ఆనంది జీవనతో అంటుంది. వెంటనే జీవన, ఏంటి జ్యోతమ్మ పిలిస్తే ఇక నువ్వు రావాలా అని ఇక జీవన అనగానే ఆనంది చాలా బాధపడుతుంది.
ఏంటి జీవన అని అనగానే, అవును నేనే, ఇక నా తమ్ముడున్నాడు, నేను నా తమ్మునికి నేను కడతాను కదా, నువ్వెక్కడికి, ఇక నువ్వు వచ్చి నా సంతోషాన్ని, నా సంతోషంగా ఉండే సమయాన్ని నువ్వు వృధా చేస్తావు, ఇక నీ మీదే ప్రిఫరెన్స్ ఎక్కువగా పెడతారు, ఇక నేను బాధపడేలా చేస్తావు, లేదు నువ్వు అక్కడికి రాకూడదు అని ఇక జీవన అయితే ఆనందిని అంటుంది. వెంటనే ఇక ఆనంది అయితే, ఏంటి జీవన, నిన్ను నా తమ్మునికి రాఖీ కట్టాలని వద్దామనుకున్నాను, కానీ నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఇక జీవనని అంటూ ఉంటుంది. వెంటనే జీవన, అవును నువ్వు రాకూడదు, అక్కడికి రాకూడదంతే అని ఇక అనగానే ఆ మాటలు మాట్లాడుతూ ఉండగా చైతన్య వింటాడు. చైతన్య ఒక్కసారే షాక్ అయిపోతాడు. వెంటనే ఇక ఆ జీవన దగ్గరికి వచ్చి జీవన చెంప పలగొట్టి, ఏంటి ఎక్కడికి రావద్దని చెప్తున్నావు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఏంటి విన్నావు కదా, నేను మా ఇంటికి ఈ ఆనందిని రావద్దని చెప్తున్నాను, సీతనికి రాఖీ కట్టడానికి నేను అక్కగా ఉన్నాను, ఇక తనెందుకు అని అంటూ ఉంటుంది జీవనైతే. అప్పుడే ఇక చైతన్య, ఏంటి సీతన్ నీ తమ్ముడా? సీతన్ నీ తమ్ముడైతే మరి రాఖీ ఈ నువ్వు కట్టాలనుకుంటే మరి సీతన్ రావగానే ఎక్కువగా మా ఆనంది అక్క ఎక్కడుందని అడిగాడు, నిన్ను మాత్రం అడగలేడు కదా, మరి సీత నీకు తమ్ముడు ఎలా అవుతాడు అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, సీతన్ చాలా ఏండ్ల తర్వాత మన ఇండియాకి వచ్చాడు, కానీ రావటమే ఇక వదిననే అడిగాడు, కానీ నిన్ను మాత్రం అడగలేడు. వదినలోనే తన అక్కని చూసుకున్నాడు, నీలో అక్కని మాత్రం చూసుకోవడం లేదు. అలాంటి వదినని ఇక సీతనికి రాఖీ కట్టకుండా ఎలా ఆపుతావు? సీతన్ ఇక్కడికి వచ్చి మరీ రాఖీ వదినతో కట్టించుకుంటాడు, నీతో కాదు అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నేను రావద్దంటున్నాను, ఆనంది మా ఇంటికి రావడానికి తనకి ఏ హక్కు ఉందని వస్తుంది అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఏ హక్కు కాదు, జ్యోతత్తయ్య గారు ఇక ఆనంది వదినకే అమ్మ లాంటి వాళ్ళు, ఆనంది వదిననే ఎక్కువగా చూసుకుంటారు కాబట్టి ఆనంది వదినకి జ్యోతత్తయ్య ఇక ఆనంది వదిననే ఎక్కువగా కూతురుగా చూస్తుంది, నిన్ను కాదు. నీలాంటి వాళ్ళని ఎవరు ఈ కన్న తల్లిదండ్రులే కూతురులా భావించని ఇక సీతన్ నీతో రాఖీ ఎలా కట్టించుకుంటాడనుకుంటున్నావు? రాఖీకి నువ్వు ఆ ఇంటికి వెళ్ళినా వదిన రాకుండా ఉన్నా ఖచ్చితంగా రాఖీ మాత్రం సీతన్ మొదటగా మా వదినతోటే కట్టించుకుంటాడు. నువ్వు రావద్దన్నా ఇక వదినతో రాఖీ అయితే ఖచ్చితంగా సీతన్ ఇక్కడికి వచ్చైనా కట్టించుకుంటాడు. నిన్ను ఇక నువ్వు మా వదినని ఇంకా బాధ పెట్టకు అని ఇక మళ్ళీసారి వదినని జ్యోతి అత్తయ్య ఇంటికి వెళ్ళకుండా రావద్దని చెప్తే మాత్రం నీ ఇప్పుడు చెంపే పగిలింది, తర్వాత నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని ఇక చైతన్య అయితే జీవనకి వార్నింగ్ ఇస్తాడు. ఇక చైతన్య అయితే దగ్గరుండి ఇక ఆనందిని ఇక జ్యోతి గారింటికి తీసుకువెళతారు. ఈ జీవన ఎలా ఆపుతుందో చూస్తానని ఈ విధంగానైతే చైతన్య జీవనకి వార్నింగ్ ఇచ్చి సీతనికి ఇక ఆనందియే రాఖీ కట్టేలా చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.